To the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవైవ వచనం. బాధకులను గూర్చి వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి నిమిత్తము శూరుడైన ఒక రక్షకుని పంపును, అతడు వారిని విమోచించును. ఆమేన్. మనల్ని బాధ పెట్టే వారి గురించి మనల్ని విమోచించటానికి, మనల్ని ఏడిపించే వారి నుంచి మనల్ని తప్పించటానికి, మనల్ని అవమానపరిచే వారి నుంచి మనల్ని రక్షించటానికి, మన శత్రువుల నుండి మనల్ని కాపాడటానికి దేవుడు మన కొరకు ఒక శూరుడైనటువంటి ఒక వ్యక్తిని మన కొరకు ఆయన పంపిస్తాడు. వీటన్నిటి నుంచి అతడు మనల్ని విడిపిస్తాడు. మనము ఆయనకి మొరపెడితే ఆ బాధల నుంచి విడిపించే వ్యక్తిని మన జీవితంలోకి ఆయన అనుమతిస్తాడు. మనం ఆయనకి మొరపెడితే ఆ ఏడుపు ఎవరైతే మనల్ని ఏడిపిస్తూ ఉన్నారో వారి నుంచి మనల్ని తప్పించటానికి మన మన కోసం ఒకరిని ఆయన ఏర్పాటు చేస్తాడు. మనం ఆయనకి మొరపెడితే మనల్ని అవమానించేవారు ఎవరైతే ఉన్నారో, మనల్ని నిందించేవారు ఎవరైతే ఉన్నారో ఆ అవమానాల నుండి, ఆ నిందల నుండి తప్పించటానికి ఆయన మనకు మన కొరకు ఒకరిని ఏర్పాటు చేసి మన జీవితంలోనికి పంపిస్తాడు. మనము ఆయనకి మొరపెట్టాలి. ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నంతసేపు వాళ్ళు బాధలు, శ్రమలు, కష్టాలు అనుభవిస్తూనే ఉన్నారు. ఒక బానిసలాగా బ్రతికినటువంటి జీవితం వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళు మేము ఈ పని చేయలేమయ్యా అంటే కాదు, మీ మీరు ఈ పని చేయాల్సిందే అని చెప్పి వాళ్ళని తిట్టి, అవసరమైతే కొట్టి వాళ్ళ చేత పని చేపిస్తూ ఉన్నారు. మా దేవుణ్ణి మేము ఆరాధించటానికి వెళ్ళాలి అని చెప్పినప్పుడు ఇంకా బాధలు ఎక్కువైపోతా ఉన్నాయి. అయితే మోషే గారు రావటానికి ముందు వాళ్ళు ఎన్నో బాధలు పడి, ఎన్నో కష్టాలు పడి, ఈ బాధ నుంచి మమ్మల్ని విడిపించేది ఎవరు, ఈ కష్టం నుంచి మమ్మల్ని విడిపించేది ఎవరు, ఈ బానిస జీవితాన్ని మేము జీవించలేకపోతా ఉన్నాం, మాకెప్పుడు ఏడుపే ఉంది, ఎప్పుడు దుఃఖమే ఉంది, ఇక మేము ఎప్పుడు నవ్వేది, మాకెప్పుడు ఆనందం కలిగేది, వీటన్నిటి నుంచి మమ్మల్ని విడిపించేది ఎవరు, వీటన్నిటి నుంచి మమ్మల్ని తప్పించేది ఎవరు, మా దుఃఖాన్ని సంతోషంగా మార్చేది ఎప్పుడు అని దేవునికి మొరపెడుతూ ఉన్నారు. ఐగుప్తుల ఐగుప్తు దేశంలో ఉండి ఆ ఇజ్రాయేలీలు పెట్టినటువంటి ఆ మొరను దేవుడు విన్నాడు. వారి కొరకు అంటే వారి యొక్క బాధను, వారిని ఎవరైతే వారిని బాధ పెడుతూ ఉన్నారో ఆ బాధ పెట్టే వ్యక్తుల నుంచి వీరిని తప్పించటానికి, ఎవరైతే వాళ్ళని ఏడిపిస్తూ ఉన్నారో ఆ ఏడిపించేటటువంటి వ్యక్తుల నుంచి వీరిని తప్పించటానికి, ఎవరైతే వీళ్ళని అవమానిస్తూ ఉన్నారో ఆ అవమానించే వ్యక్తుల నుంచి వీరిని తప్పించటానికి, ఈ బాధలు ఎప్పుడు పోతాయి, ఈ జీవితం జీవించలేకపోతా ఉన్నాం అని ఎవరి గురించి అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారో, ఏ వ్యక్తి వల్ల అట్లాంటి బాధ వాళ్ళకి కలిగిందో ఆ వ్యక్తులందరి నుంచి తప్పించడానికి దేవుడు మోషే గారిని పంపించాడు ఆ ఐగుప్తు దేశానికి. మోషే గారు వచ్చి వారు పెట్టిన మొరను దేవుడు ఆలకించాడు గనక మోషే గారు వచ్చి వాళ్ళందరినీ ఆ బాధల్లో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. వాళ్ళందరినీ ఆ కష్టంలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. వాళ్ళందరినీ ఆ శ్రమల్లో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. వాళ్ళందరినీ ఆ యొక్క బానిసత్వంలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. ఎట్లాగైతే ఐగుప్తు దేశంలో ఒక బానిస జీవితము జీవిస్తూ కష్టాలు, శ్రమలు, బాధలు అనుభవిస్తూ దేవునికి మొరపెడితే ఒక మోషేని పంపించి దేవుడు వారిని విడిపించాడో, అట్లాగే మనం అనుభవిస్తున్న బాధలను బట్టి, మనం అనుభవిస్తున్న శ్రమలను బట్టి, ఆ శ్రమలకు కారణమైన వ్యక్తులను ఆ శ్రమకు కారణమైనటువంటి వ్యక్తుల నుండి దూరముగాను, ఆ బాధకు కారణమైనటువంటి వ్యక్తుల నుంచి దూరముగాను, ఆ ఏడుపు కారణమైనటువంటి వ్యక్తుల నుంచి దూరముగాను మనల్ని తీసుకొని రావటానికి, మనల్ని తప్పించటానికి, మనల్ని విడిపించటానికి, ఆ శత్రువుల నుంచి మనల్ని రక్షించటానికి ఆయన మన కొరకు ఒక వ్యక్తిని మన జీవితంలోకి పంపిస్తాడు. ఆ వ్యక్తి మనల్ని విమోచిస్తాడు. ఆ వ్యక్తి మన యొక్క శ్రమల నుంచి మనల్ని తప్పిస్తాడు. ఆ వ్యక్తి మన యొక్క బాధల నుంచి మనల్ని తప్పిస్తాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే నీ జీవితంలోకి వచ్చాడో, యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే నీ జీవితంలోకి వస్తాడో అప్పుడు ఆయన మన శ్రమల నుంచి విడిపిస్తాడు, మన కష్టాల నుంచి విడిపిస్తాడు, మన బాధల నుంచి విడిపిస్తాడు. మనం అడుగుతా ఉన్నాం, ఈ శ్రమలు ఎప్పుడు తప్పిపోతాయి, ఈ బాధలు ఎప్పుడు తప్పిపోతాయి, ఈ కష్టాలు ఎప్పుడు తప్పిపోతాయి అని. దేవుడు అంటూ ఉన్నాడు, నేను ఒక వ్యక్తిని పంపిస్తా ఉన్నాను నీ జీవితంలోకి. ఆ వ్యక్తే నీ జీవితంలో వీటన్నిటి నుంచి విడిపిస్తాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, యేసుక్రీస్తు వారే. ఆయన మన జీవితంలోకి వస్తే అప్పుడు ఆ శ్రమల నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. ఆయన మన జీవితంలోకి వస్తే అప్పుడు ఆ బాధ పెట్టే వ్యక్తుల నుంచి విడిపిస్తాడు. ఆయన మన జీవితంలోకి వస్తే అప్పుడు ఆ మనల్ని ఏడిపించేవారు ఎవరైతే ఉన్నారో, అవమానపరిచేవారు ఎవరైతే ఉన్నారో వారందరి నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. మనం చేయాల్సింది ఏంటంటే దేవునికి మొరపెట్టడం. దేవునికి మొరపెట్టడమే మనం చేయాల్సిన పని. ఆ మొరపెట్టినప్పుడు దేవుడు మన మొరను ఆలకించి మన జీవితంలో ఒక వ్యక్తిని పంపిస్తాడు. ఆ వ్యక్తే మనకి రక్షణనిస్తాడు. ఆ వ్యక్తే మనకి కాపుదలనిస్తాడు. ఆ వ్యక్తే మనల్ని మన బాధల నుంచి విడిపిస్తాడు. ఆ వ్యక్తే మనల్ని మన శ్రమలు పెట్టేవారు ఎవరైతే ఉన్నారో వారి నుంచి విడిపిస్తాడు. మనల్ని బాధించేవారు ఎవరైతే ఉన్నారో వారి నుంచి విడిపిస్తాడు.
మనం చేయాల్సింది ఒక్కటే, దేవునికి మనము మొరపెట్టడం. దేవునికి మనం మొరపెడితే మన బాధలను గూర్చి ఆయన చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ బాధకులను గూర్చి నువ్వు యెహోవాకు మొరపెడితే ఆయన నిమిత్తం ఒక శూరుడైన ఒక రక్షకుణ్ణి పంపిస్తాడు. ఆయనే వీటన్నిటి నుంచి మనల్ని విడిపిస్తాడు. కనుక మనము మొరపెడితే ఆయన ఖచ్చితంగా మనల్ని బాధపరిచే వారందరి నుంచి విడిపించడానికి ఒక వ్యక్తిని మన జీవితంలోకి పంపిస్తాడు. ఆమేన్.